రాష్ట్ర వ్యాప్తంగా దుర్గాదేవి Navarathri వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వివిధ రూపాల్లోని అమ్మవారి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజిస్తున్నారు భక్తులు. Kamareddy జిల్లా దేశాయిపేటలో ఇరవై ఐదవ ఏటా ఇరవై ఐదు దేవి ఘట్టాలను ఏర్పాటు చేశారు నిర్వాహకులు. జిల్లాలో లేని విధంగా పద్దెనిమిది శక్తిపీఠాల్లోని అమ్మవార్ల ప్రతిరూపాలను ప్రతిష్ఠించారు. ఇక ఈ పద్దెనిమిది రూపాల్లోని అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు.
Kamareddy జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేట్ గ్రామంలో దుర్గాదేవి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వైభవంగా నవరాత్రులు నిర్వహిస్తున్నారు. ఇది ఇరవై ఐదవ సంవత్సరం కావడంతో ఈసారి ఇరవై ఐదు దేవి ఘట్టాలను ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎక్కడా లేని విధంగా దేశాయిపేటలో పద్దెనిమిది శక్తి పీఠాలను ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో Navarathri ఉత్సవాలు నిర్వహిస్తున్నారు భక్తులు. ఇందుకోసం ముందుగానే పద్దెనిమిది రాష్ట్రాల్లోని అష్టదశ దుర్గాదేవి ప్రతిరూపాలను పోలిన దుర్గాదేవి ప్రతిమలను ప్రత్యేకించి తయారు చేయించారు నిర్వాహకులు. ఈ పద్దెనిమిది విగ్రహాలను ఆకర్షణీయమైన మండపంలో ప్రతిష్ఠించారు.
భారతదేశంలో ఉన్న అన్ని ముఖ్యమైన శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో అమ్మవార్లను ఒకేసారి ఇక్కడ ప్రతిష్టాపన చేపి స్థాపన జరిపి పూర్తిగా పూజలు అందుకోవడానికి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గ్రామస్తులందరి సహకారంతో నిత్య హోమము, నిత్య అన్నదానము, ప్రధాన దేవి అందరూ కూడా పూజలు అందుకుంటున్నది. సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు, సామూహిక లలితా సహస్రనామ పారాయణము, ప్రొద్దున సాయంత్రం పూజలు, ఇలా ప్రతిరోజు ఆనందంగా జరుగుతున్నది. దీనికి దాతలు కూడా ముందుకు వచ్చేసి అందరు సహకరిస్తున్నారు.
శ్రీలంకలోని శాంకరీదేవి, కంచిలోని కామాక్షిదేవి, కర్ణాటకలోని చాముండేశ్వరీదేవి, తెలంగాణలోని జోగులాంబదేవి, ఒడిశాలోని గిరిజాదేవి, కశ్మీర్లోని సరస్వతి, హిమాచల్లోని వైష్ణవీదేవి, మహారాష్ట్రలోని మహాలక్ష్మి విగ్రహాలను పోలిన అమ్మవారి ప్రతిమలను ఏర్పాటు చేశారు నిర్వాహకులు. పద్దెనిమిది రూపాల్లో అమ్మవారు దర్శనమిస్తుండటంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తున్నట్లు తెలిపారు నిర్వాహకులు. ఇక్కడ వివిధ రాష్ట్రాలకు వెళ్లి దుర్గాదేవిలను చూసిన అనుభూతిని పొందుతున్నామని తెలిపారు భక్తులు.
Kamareddy జిల్లా దేశాయిపేట గ్రామంలో అష్టసిద్ధి శక్తిపీఠాలు పద్దెనిమిది పెట్టడం జరిగింది. ఈరోజు మార్నింగ్ పూజలు, నిత్య హోమాలు, మధ్యాహ్నం అన్నదానాలు, అలాగే ప్రజలు అందరూ తరలి వస్తున్నారు ఇక్కడికి.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఇరవై సంవత్సరాలు ముగించుకొని ఈసారి అష్టదశ శక్తిపీఠాలను ఏర్పాటు చేయడం జరిగింది. మా దేశాయిపేట గ్రామ ప్రజలే కాకుండా ఇతర గ్రామాల నుంచి కూడా భక్తులు తరలివచ్చి అష్టదశ శక్తిపీఠాలను తిలకిస్తున్నారు. అలాగే డైలీ హోమము, అన్నదాన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. అష్టదశ శక్తిపీఠాలకు పద్దెనిమిది మంది దాతలు, అలాగే పద్దెనిమిది మంది పుస్తిమట్టల దాతలు, అలాగే డైలీ పదకొండు రోజులు అన్నదాన దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇట్టి కార్యక్రమాలకు మా గ్రామ ప్రజలు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే మా సాములు ఎంతోమంది పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ అమ్మవారి సేవలో పాల్గొనడం జరుగుతుంది.
జిల్లా వ్యాప్తంగా దుర్గాదేవి Navarathri ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి.